తెచ్చి, కృప తెచ్చి, ఆదరణ తెచ్చి, బలం తెచ్చి, శక్తి తెచ్చి ఈ మధ్యాహ్న కాలం ముందు కూటము దీవించి ఆస్వాదించండి. ఏసు తైవాన్ గారిని, వారి భార్య, వారి యొక్క భర్త గారిని, బిడ్డలను, కుటుంబాన్ని దీవించమని మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. దేవుని స్తోత్రం. మరి ఈ కూటం ఎందుకు ఏర్పాటు చేస్తున్నారో కూటం గురించి సాక్ష్యం చెప్తారు ఏసు తైవాన్ గారు, వారి ఫ్యామిలీ. మనందరూ కూడా నిశ్శబ్దంగా ఉందామండి.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, యేసయ్య స్తోత్రం, స్తోత్రం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సేవకులందరికీ వందనాలు, విశ్వాసులకి వందనాలు, అందరికీ వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మనవడు చదువు మొదలుపెట్టిన కాడి నుంచి ముందు సీటు రాలేదు, ఫస్ట్ వచ్చాడు, సీట్ రాలేదని ఓ కంగారు పడేదాన్ని. తర్వాత ప్రభువా సీట్ రావాలయ్యా రావాలయ్యా అని ప్రార్థన చేస్తా అంటే ప్రధానమంత్రి కోటాలో సీట్ వచ్చింది. తర్వాత వెళ్ళేటప్పుడు అమ్మమ్మ నీ చేతితో డబ్బులు ఇవ్వు, నేను తీసుకెళ్ళి అక్కడ ఫీజు కడతానన్నాడు మనవడు. నా దగ్గర లేకపోయినా సరే ఇంకో చాట తీసుకుని నేను ఆ డబ్బులు ఇచ్చి పంపించా, ఫీజు కట్టాడు. 4 సంవత్సరాలు కాలేజీ ఫీజు 64,000, 64,000 కాడికి 4 సంవత్సరాలు కాలేజీ ఫీజు కట్టా. మిగిలిన ఖర్చులన్నీ వాళ్ళ అమ్మ భరాంచుకుంది. మేము మధ్యతరగతి వాళ్ళమైనా ఆ చదువు చెప్పించలేకపోయినా దేవుడు సహాయంతో నేను ఆ చెప్పించగలిగా ఆ చదువు. తర్వాత ఎప్పుడు ఫస్టే, ఎప్పుడు అసలు ఆయన వలన మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలా, చాలా బాగా చదువుకున్నాడు. ఎప్పుడు నేను ప్రార్థన చేసినప్పుడల్లా ప్రభువా తరుణ్ బాబు కష్టపడి చదువుకునే తెలివి జ్ఞానాన్ని దయచేయి, చదువులో సహాయం చేయి ప్రభువా, పరిశుద్ధుడా నీ బలాన్ని, శక్తిని, నీ సహాయాన్ని, నీ సమాధానాన్ని ఆయనకి దయచేయి ప్రభువా అని అడిగేదాన్ని. ఆయన అట్టాగే 4 సంవత్సరాలు, 4వ సంవత్సరం వచ్చిన తర్వాత ఈతి బాధలు పడుతున్నాడు. బైకులో కాలు పడి కాలు బెనికిపోయి చెయ్యికి ఏలు పెద్ద ఏలు బాగా దెబ్బ తగిలి ఇట్లాంటి బాధలు పడుతున్నాడు. బాధలు పడతా అంటే ప్రభువా బాధలు వద్దయ్యా, నేను కూటం పెట్టించుకుంటా, ఆ బాధలన్నీ తీరిపోయి ఆయన చదువు శుభ్రంగా మూసిపోయేటట్టుగా చూడయ్యా అని అనుకున్నా. ఆయన అటాగే అన్నీ అయిపోయినాయి. ఫంక్షన్కి ఫంక్షన్కి అమ్మమ్మ తాత రావాలని చెప్పి మమ్మల్ని కూడా అమలాపురం తీసుకెళ్ళి ఆయన డాక్టర్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు అవన్నీ మాకు చూపించి ఫోటో తీపించాడమ్మా. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకన్నా నేను చెప్పే సాక్ష్యం ఏమీ లేదయ్యా. ఇదే నా సాక్ష్యం. నడిపించును నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. నడిపించును నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. నా జీవిత తీరమున నా అపజయ వారమున నలిగిన నా హృదయమును నడిపించము లోతునకు. నా ఆత్మ విరబూయ నా దీక్ష ఫలింప, నా నావలో కాలిడుము నా సేవ చేకొనుము. రాత్రంతయు శ్రమపడినా రాలేదు ప్రభు జయం, రహదారులు వెదికినను రాదాయ ప్రతిఫలం. రక్షించు నీ సిలువ రమణీయ లోతులలో, రతనాలను వెదకుటలో రాజిల్లునో పడవ. ఆత్మార్పణ చేయకయే ఆశించితి, ఆత్మార్పణ చేయకయే ఆశించితి నీ చెలిమి. అహమును ప్రేమించుచునే అరసితి ప్రభుని కలిమి. ఆశ నిరాశయే ఆవేదని దురాయే, ఆత్మికలేమిగని అల్లాడెన వలలో. ప్రభు మార్గము విడిచి తిని ప్రార్థించుట మాని తిని, ప్రభు వాక్యము వదలి తిని, పరమార్థము మరచి తిని, ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట. లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుట నేర్పించి లోపంబులు సవరించి లోనున్న ఈవులలో లోతైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ జేయుమయా. ప్రభుయేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాతుకొని ప్రకటింతుని లోకములో పరిశుద్ధుని ప్రేమ కదా పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు ప్రాణార్పణము చేతు నడిపించు నా నామా నడి సంద్రమున దేవా. నవజీవన మార్గమున నా జన్మ తరింప.